చాలా మంది లేడీస్కి ఈ మధ్య మనం క్యాన్సర్ గురించి వింటూ ఉన్నాం. అందులో కూడా cervical cancer ఎక్కువ అవుతుంది. సో అసలు cervical cancer అంటే ఏంటి, ఎలా వస్తుంది అసలు?
cervical cancer అంటే గర్భసంచి ముఖ ద్వారానికి వచ్చే క్యాన్సర్. లేడీస్లో మన దేశంలో ప్రతి 8 మందిలో ఒకరికి ఈ క్యాన్సర్ చూస్తున్నాము. 8లో 1 అంటే కనీసం ఎవ్రీ 2 to 3 ఫ్యామిలీస్లో ఒక స్త్రీకి ఈ క్యాన్సర్ సోకుతుంది. గత 50 సంవత్సరాలుగా మన దేశంలో మోస్ట్ కామన్ క్యాన్సర్, లేడీస్కి వచ్చే most common cancer and most common death in women due to cancer is the cervix cancer. So basically గర్భసంచి ఉన్న ఏ స్త్రీకైనా సరే ఈ క్యాన్సర్ రావచ్చు. అండ్ ఈ క్యాన్సర్ స్ట్రేంజ్లీ మూలంగా వస్తుంది.
ఓకే.
అందుకే it is so common. ఇప్పుడు ఎంతోమంది లేడీస్లో ఎన్నో డిఫరెన్సెస్ ఉంటాయి. కొంతమంది పనికెళ్తారు, కొంతమంది ఇంట్లో ఉంటారు, హౌస్ వైఫ్స్, పిల్లలు పుట్టని వాళ్ళు, పుట్టిన వాళ్ళు. ఇవన్నీ పక్కన పెడితే మనిషి మోస్ట్ కామన్గా చేసే యాక్టివిటీ is తినడం, తాగడం అండ్ ప్రొక్రియేషన్ చేయడం. అండ్ ఈ పర్టికులర్ క్యాన్సర్ ఒకటి మటుకు మూలంగా వస్తుంది స్త్రీలకి.
సో మీరు ప్రొక్రియేషన్ వల్ల వస్తుందని అంటున్నారు కదా, ప్రొక్రియేషన్లో అంటే వన్ పర్సన్ వన్ పర్సన్తో వస్తుందా, లేకపోతే మల్టిపుల్ రిలేషన్స్లో ఉండే వాళ్ళకి వస్తుందా అని what is your meaning?
తేడా లేదు అండి. బేసికలీ ఈ హెచ్పివి అనే వైరస్ స్కిన్ వైరస్ అది.
ఓకే.
సో మన స్కిన్ పైన పొర కింద ఉంటుంది. సో స్కిన్లో 3 పొరలు ఉంటాయి. పై పొరకి రెండో పొరకి మధ్యలో ఈ వైరస్ ఉంటుంది. ఈ వైరస్ ఒక మనిషి, మెన్, ఉమెన్ ఎవరినైనా తీసుకోండి, హెడ్ టు టో ఈ వైరస్ మన బాడీలో ఉంటుంది.
సో you mean అసలు విమెన్ బాడీలో ఉంటుందా?
మెన్ అందరి స్కిన్ పైన ఈ వైరస్ ఉంటుంది.
మెన్? ఓకే.
మనం ఈ వైరస్ని మైక్రోస్కోప్ కింద చూస్తే 120 టైప్స్ ఉంటాయి ఈ వైరస్లో. సో ఒక్కొక్క హెచ్పివికి ఒక్కొక్క నంబర్ ఇచ్చారు, 1 నుంచి 120 వరకు. అందులో ఒక 20 టైప్స్ కానీ ఒక ఉమెన్స్ వెజైనాలోకి వెళ్తే డ్యూరింగ్ సెక్స్, లేదా ఎవరి ఫింగర్స్ అయినా తన వెజైనాలోకి వెళ్ళినాయి అనుకోండి, or tongue or mouth, anywhere where ఆ స్కిన్ కొంచెము రబ్ అయ్యినట్టు అయితే వేరే మనుషుల స్కిన్ పైన ఉన్న హెచ్పివి తన వెజైనాలోకి వెళ్తుంది. వెజైనాలో ఆ ఎంట్రన్స్ ఏరియాలోకి వెళ్తే చాలు, ఈ వైరస్ లోపల దాకా వెళ్ళిపోయి గర్భసంచి ముఖద్వారం అక్కడ ఉంటుంది పైన, వెజైనా పైన. సో అదొక మంచి ఎన్వైర్న్మెంట్. ఈ స్కిన్ పైన ఉన్న వైరస్కి కొత్త స్కిన్ దొరికింది, వెచ్చగా ఉంది, తడిగా ఉంది, వెళ్ళి అక్కడ కూర్చుండిపోతుంది. సో వేరే వాళ్ళ స్కిన్ మన స్కిన్ని లోపల ఆ పార్ట్లో తాకి రబ్ అయినప్పుడు వైరస్ ట్రాన్స్మిట్ అవుతుంది. ట్రాన్స్మిట్ అయినంత మాత్రాన అది వెంటనే ఏదో చేసేస్తుంది అని కాదు.
సో, సెక్షువల్ యాక్టివిటీలో పాల్గొన్న ఏ స్త్రీకైనా తన వెజైనల్ ఏరియాలో చాలా మటుకు హెచ్‌పీవీస్ ఉంటాయి. బట్ ఈ హెచ్‌పీవీస్ అలా లైఫ్ లాంగ్ ఉండిపోతూ ఉంటాయి. అప్పుడప్పుడు వాటికి కొంచెం ఏదన్నా చేయాలి అనిపిస్తుంది. నంబర్స్ పెరిగిపోతాయి. అండ్ అది ఇన్ఫెక్షన్ కింద కానీ మారితే అది ఫ్యూచర్‌లో క్యాన్సర్ అవుతుంది.